ఏంది వీళ్ళైనా శిబిరి పట్టుకొని నిలబడ్డాడు, కొడుతుండా ఏమని అనుకుంటారా? అయ్యో కాదండి, బల్లి ఇంట్లోకి వచ్చింది. వామ్మో, గా బల్లికే గట్ల చేస్తున్నావు, గా బల్లి అంటే భయం అవుతుందా అనుకుంటారా? అవునండి, నాకు చాలా భయం. అసలు అది ఒక దగ్గర ఉందంటే దాని చుట్టుపక్కల
బల్లి భయపడే వాళ్ళు ఎవరు ఉన్నారో కామెంట్ అయితే చేయండి, చూద్దాం ఎంతమంది ఉన్నారో. ఇక అది వచ్చిన తర్వాత అయితే ఇల్లు అంతా రచ్చ రచ్చ అయింది. ఇక దాన్ని చదువుకునేసరికి ఫుల్ టైం అయిపోయింది. ఇంకా ఏం చేయాలి వంట అని చూస్తే కనుక మా ఆయన అయితే కొద్దిగా అంత చికెన్ అయితే
ఇక ఎప్పుడు చేసే పద్ధతి కాకుండా కొంచెం ఇట్లా చేసుకుందాం అని చెప్పేసి అయితే దెబ్బ దెబ్బ ఇట్లా చేసేసిన. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరైతే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఆనియన్స్ అండ్ వెల్లుల్లి ఉంటాయి కదా, అవైతే మంచిగా కొంచెం కచ్చపచ్చనే దంచుకోవాలన్నమాట.
ఇంకా
దాంట్లో అయితే కొద్దిగంత పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే చూడాలి. తర్వాత అయితే ఇంకా ఫ్రెష్గా కడుక్కున్న చికెన్లో అయితే ఉప్పు, కారం, గరం మసాలా అయితే వేసుకొని మంచిగా మిక్సప్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి.
కారం వేసిన చికెన్ అయితే కొద్దిగా సేపు పక్కకు పెట్టుకుంటే కనుక అదైతే మ్యారినేట్ అవుతుంది కదా. ఇంకా ఇట్లా మ్యారినేట్ చేయడం వల్ల అయితే ఉప్పు కారం మంచిగా ముక్కకైతే పడుతుంది అనమాట. ఇంకా
ఆనియన్స్లో అయితే చికెన్ అయితే వేసుకొని బాగా మరిగించుకొని ఇంకా ఫ్రై లాగానే కుక్ చేస్తూ ఉండాలి అనమాట. బాగా కలుపుతూ ఉండాలి, మాడిపోతుంటుంది కదా. సో ఇదనమాట, చికెన్ అయితే చాలా టేస్టీ ఉంటుంది.
ఒకసారి
మీకు టైం లేనప్పుడు, చేయబుద్ధి కానప్పుడు కానీ తినాలనిపిస్తుంది కదా, సో అలాంటి టైంలో అయితే ఈ చికెన్ అయితే ట్రై.
ఇంకా
చికెన్ ఫ్రైలోకి అయితే చపాతీ అయితే చేసుకుందామని మా ఆయన అన్నాడు. సో ఇంకా అందుకోసం చపాతీ అయితే చేసిన. చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి.
ఏం లేదండి, మనం కలిపేటప్పుడే చపాతీ పిండిని కొంచెం సాఫ్ట్గా ఆయిల్ వేసి బాగా కలిపితే కనుక చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఒకసారి మీరు అయితే ట్రై.
బయట చల్లచల్లగా వర్షము, ఇంట్లోనేమో చపాతీ చికెను, ఎంత బాగుంటుంది కదా. అవును, మీకు చికెన్ కర్రీలోకి ఏ కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇంతవరకు చూసిరు, చిన్న లైక్ ఇవ్వండి.